నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రాలజర్ జేఎస్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, మే మాసంలో కుంభరాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? పాజిటివ్ ఉంటుందా, నెగిటివ్ ఉంటుందా? మే 14 నుంచి గురుగ్రహ సంచారం కూడా జరగబోతుంది. మరి గ్రహ మార్పు వీళ్ళకి ఎలా ఉండబోతుంది ఈ నెల?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రి నమః. ముఖ్యంగా మే మాసం, ఈ యొక్క వైశాఖ మాసము మన కుంభరాశి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే ధనిష్ట నక్షత్రం 3-4 పాదాలు, శతభిష నక్షత్రం 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు ఈ యొక్క కుంభరాశికి చెందినవి. ఈ కుంభరాశికి గ్రహ సంచారం చూస్తే మనకు రాబోయేటువంటి మే మాసంలో ఏ విధంగా ఉంది అంటే, వీరికి రాహు కేతు జన్మ సప్తమ స్థానంలో సంచారం చేస్తున్న 18వ తారీఖు నుంచి, శని శుక్రులు వీరికి ద్వితీయ స్థానమందు, తృతీయ స్థానమందు బుధుడు, తదుపరి చతుర్థ స్థానమందు సంచారం, గురువు చతుర్థ మందు నుంచి పంచమ స్థాన సంచారం, అట్లనే షష్ఠ స్థానంలో కుజుడు, సప్తమ స్థానంలో కేతువు, ఈ రకమైన సంచారం మనం చూస్తున్నాం. ఈ స్థానాలు సంచారం చేసేటప్పుడు ముఖ్యంగా మనకు జన్మంలో రాహు, ఇప్పటివరకు వీళ్ళకి శనితో ఇబ్బంది కలిగితే ఇప్పుడు రాహు, కానీ అయినా వీళ్ళు ఈ రాహు జన్మంలో ఉన్న పెద్దగా ఇబ్బంది పడక్కర్లేదు. ఎందుకంటే కొన్ని మంత్రాంతర గ్రంథాలు ఉన్నాయి, జాతక పారిజాతం లాంటివి కానీ, బృహత్పర పరాశాస్త్రంలో కానీ, లేదైనా కొన్ని గ్రంథాల రాహు గురించి కుంభంలో సంచారం మంచిదని అన్నారు.
ఓకే.
కాబట్టి కుంభలో రాహు జన్మస్థానంలో సంచారం చేస్తున్నా కానీ కొద్దిగా మంచి ఫలితాలు ఉంటాయి. కానీ జన్మంలో ఎంతకైనా కానీ జన్మ జాతకంలో కావచ్చు, జన్మంలో కావచ్చు, రాహు అంత మంచిదిగా జన్మస్థానం సంచారం చేయటం. ఎందుకంటే తలంచిన కార్యాలు ఏవైతే ఉంటాయో అవన్నీ ఆగిపోవటము, లేదైనా మళ్ళీ పునఃప్రారంభం చేయటం, మళ్ళీ పునఃప్రారంభం చేయటం, ఆగటం, మళ్ళీ పునఃప్రారంభం, అలా జరుగుతూ ఉంటాయి.
పనులు ముందుకు కదలవాలి.
తర్వాత ద్వితీయ స్థానంలో శని శుక్రులు కలిగ అనేది ఏదైతే ఉందో ధన రాబడి బాగుంటుంది. ఇప్పటివరకు వీళ్ళకి ధనానికి చాలా ఇబ్బంది పడి ఉంటారు.
ఓకే.
ఈ ఏలినాటి శని ప్రభావం మొన్నటి వరకు కూడా ఏదైతే ఇప్పుడు కూడా శని ఏలినాటి శని ప్రభావం ఉన్నా కూడా ద్వితీయ స్థానంలో శని సంచారం చేస్తున్నారు కాబట్టి నూతన గృహారంభ, గృహప్రవేశాదులు, వివాహాది కార్యక్రమాలకి చాలా యోగదాయకంగా ఉంటుంది. ఎందుకంటే ద్వితీయంలో శుక్రుడు కూడా ఉన్నాడు. కుటుంబంలో ఇప్పటివరకు ఇబ్బంది పడుతున్న భార్యాభర్తలు కావచ్చు, ఒకందుకు వాళ్ళకు పరిష్కార మార్గం అనేది వస్తుంది ఇక్కడ శని శుక్రుడు కలయిక వల్ల.
ఓకే.
అట్లే బుధుడు వీళ్ళకి మూడవ స్థానం సంచారం చేస్తున్నాడు. కొద్ది బుద్ధిమాంద్యం అయితే ఉంటుంది, అంటే ఆలోచన ధోరణి కొంత తక్కువగా ఉంటుంది. ఇప్పటికే ఆలోచిస్తారు కానీ రేపటికి ఏంటని ఆలోచన ఉండదు. ఆలోచన చేయటం వల్ల మంచి కలిగే అవకాశం ఉంటుంది. కానీ ఇప్పుడు అయిపోతుంది, ఇప్పుడు అయిపోతే సరిపోతుంది కదా ఆలోచిస్తారు. ఫ్యూచర్ గురించి ఆలోచన చేస్తే కనుక ఇంకా చాలా బాగుంటుందని. తర్వాత గురువు వీరికి పంచమ స్థానం సంచారం చేస్తున్నాడు. గురువు యొక్క దృష్టి జన్మస్థానంలో పడుతుంది, అట్లనే ఏకాదశంలో పడుతుంది. కాబట్టి లాభదాయకంగా ఉంది గురువు యొక్క అనుగ్రహం. కాబట్టి కుంభరాశి వారికి పంచమ స్థాన సంచారం వల్ల గురువు యోగదాయకంగా ఇస్తున్నాడు. అలానే వీరికి యొక్క సంతానం సంబంధించి కానీ, ఇప్పటివరకు కూడా ఉద్యోగంలో ఇబ్బంది పడుతున్నా కానీ హైక్ రాకపోవటం కానీ ఇలాంటివి ఇవన్నీ కూడా వచ్చే మంచి సూచనలు ఉన్నాయి.
ఓకే.
తర్వాత వీళ్ళు ఏదైనా అనుకున్న మార్పులు కూడా జరిగే అవకాశం ఉంటాయి. స్థాన మార్పులు కావచ్చు, లేకపోతే ఇప్పుడు ఇక్కడ ఎంత బాగాలేదే ఉద్యోగంలో కూడా మార్పులు చేద్దాం అనుకున్నా కూడా మార్పులు చేసే అవకాశం ఉంటుంది.
సో ఉద్యోగ మార్పులు కలిసి వస్తుందంటారా?
ఉద్యోగ మార్పులు కలిసి వస్తాయి. ఎందుకంటే వీళ్ళు ఇప్పటివరకు కూడా ఏ కొంత సంపాదించుంటారు, 20-30 వేలు అనుకున్నాను అనుకోండి ఒక మాట, వీళ్ళు అనుకుంటారు 35 40 పైకి వస్తే బాగుండు అని. అది ఖచ్చితంగా 40కి వచ్చే అవకాశం ఉంటుంది. ఈ సంవత్సరం అంతం లోపల ఖచ్చితంగా వీళ్ళకి మంచి జరుగుతుంది. ఒక ఈ యొక్క మాసంలో గురువు సంచారం మొదలుతోనే స్టార్ట్ అవుతుంది.
ఓకే.
వీళ్ళకి కూడా కొద్దిగా పరిజ్ఞానం పెరగటము, మనం ఏ విధంగా ఉండాలి, మెలకువలు నేర్చుకోవటము, తర్వాత మంచి మాటల సత్ప్రవర్తన, అందరిలో మంచి పేరు తెచ్చుకోవటం, సభా మర్యాదలు చూడటం, ఎక్కడికి వెళ్తే మర్యాదలు తీసుకోవటం, అంటే వీళ్ళు కూడా అట్లా రెస్పెక్ట్ ఇవ్వటం లాంటివి అన్నీ జరుగుతాయి. ఇవన్నీ కూడా గురువు అనుగ్రహం బాగా ఉంది కుంభరాశి వారికి పంచమ స్థానంలో. కుజుడు 6లో ఉన్నాడు కాబట్టి రుణ రోగాదులు, ఇక్కడ ఏంటంటే 6లో రోగం ఏదైతే ఒక రోగం ఇచ్చేవాడైనా తీసేవాడైనా కుజుడే కాబట్టి రోగం వచ్చినా తాత్కాలికమైనటువంటి రోగమే, అంతే తప్ప అప్పటికప్పుడు వెళ్ళిపోతుంది అది. ఇంకోటి వచ్చినా కూడా హృద్రోగము, హార్ట్ పేషెంట్లకే ఇబ్బంది తప్ప హార్ట్ పేషెంట్ లంగ్స్ పేషెంట్కే, మిగతా ఏ ఇబ్బందులు ఉండవు. ఈ హార్ట్ లంగ్స్ ఇబ్బందులు పడుతున్న వారికి జాగ్రత్తగా ఉండాలి, వాళ్ళే కాస్త ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది కుజుడి వల్ల.
ఓకే.
తర్వాత ఈ కేతు వీళ్ళకి సప్తమ స్థానంలో సంచారం చేయడం వల్ల వీళ్ళు మాట ఏది మాట్లాడినా అవతల మనిషి సగమే అర్థం చేసుకోవటం, ఇంకా సగం అర్థం కాకపోవటం, పూర్తిగా దీని ఎక్స్ప్రెస్ లేడు, వాళ్ళు కూడా అంతే అంతేనా అంతేనా అన్నట్టుగానే ఉంటుంది.
పూర్తిగా చెప్పలేడు.
అంటే అలా వాళ్ళ హావభావాలు కూడా అలానే ఉంటాయి. తర్వాత సప్తమంలో కేతు ఉండటం వల్ల ఏంటంటే ఇంకో విషయం మీరు ఇందాక అడిగారు, భార్యాభర్తల సంబంధాలు ఏ విధంగా ఉంటాయని. కొన్ని సంబంధాలు వీళ్ళు ఇప్పుడు ఏమవుతుందంటే ఇదివరకు కాలంలో ఏళ్ళనాటి శని ప్రభావంలో కొన్ని ఇబ్బందులు ఉంటాయి. ఇప్పుడు ఏమవుతుంది అని అంటే శని శుక్రులు యోగప్రదంగా ఉన్నారు, గురువు కూడా యోగంగా ఉన్నాడు. ఇప్పుడు ఏమవుతుందంటే కొత్త పరిచయాలు ఏర్పడటం మొదలైతాయి.
ఓకే.
ఈ కొత్త పరిచయాల వల్ల ఏంటంటే వీళ్ళు కొంత జ్ఞానం ఏర్పడుతుంది. అదేంటంటే కొత్త పరిచయాల జ్ఞానం ఎలా ఏర్పడుతుందంటే వాళ్ళు కూడా సద్భావంతో ఉంటారు. అంటే వీళ్ళకు మంచి చేస్తే మనం మంచి జరుగుతుందనే ఒక ప్రయత్నంతో ఉంటారు. కాబట్టి అలా సద్భావంతో మంచి జరుగుతుంది. కాబట్టి వీళ్ళు భార్యాభర్తల మధ్య ఏమైనా సమస్య ఉన్నా పరిష్కారం అయ్యే అవకాశం ఉంటుంది. అలానే వీళ్ళు పెళ్లి కావాల్సినటువంటి వారికి కూడా వివాహ ప్రయత్నాల్లో ఉండే లవ్ మ్యారేజ్ కమ్ అరేంజ్డ్ మ్యారేజ్ ఉన్న వాళ్ళకు కూడా యోగదాయకంగా ఉంటుంది ఈ కుంభరాశి వారికి.
ఓకే.
అయితే గృహ ప్రవేశాలు కూడా ముందుకు వెళ్తాయి. ఇప్పటివరకు ఈ ఏళ్ళనాటి శని ప్రభావం ముందుకు వెళ్ళకపోవచ్చు, ఇప్పుడు వెళ్ళే అవకాశం ఉంటుంది. గురువు మారిన తర్వాత వీళ్ళు శుభ కార్యక్రమానికి యోగదాయకంగా ఉంది.
ఎలాంటి వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి గురుగారు వీళ్ళకి?
వీళ్ళకి వ్యాపారంలో మనకు జాతక చక్రంలో ప్రత్యేకంగా ఒక యొక్క గ్రహాన్ని తీసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు ఇక్కడ వ్యాపారం గురించి చూసుకుంటే మాత్రం యోగదాయకంగానే ఉంది, లాభాలు మాత్రం ఖాయంగా వస్తాయి.
సో ఎలాంటి వ్యాపారాలు బాగుంటుంది అనేది వ్యక్తిగత జాతకం చూస్తే చెప్పగలరు.
వ్యక్తిగత జాతకంలో చూడాలి. అయితే ఒకవేళ మనం తాత్కాలికంగా ఇట్లా గ్రహస్థితి చూసుకున్నప్పుడు ఏంటంటే కొందరికే బాగుంటుందని చెప్పచ్చు. ముఖ్యంగా స్వర్ణకారులకి, న్యాయ వ్యవస్థలో ఉండేటువంటి వారికి, న్యాయం ఆర్జించేటువంటి వారికి, ధర్మ మార్గంలో ఎంచుకునేటువంటి వారికి, ధార్మిక సంస్థల్లో అధినేతలకి, తర్వాత ఈ గురువు ఇంకోటి ఏంటంటే హాస్పిటల్స్లో స్పెషలిస్ట్గా కొన్ని రోగాలకు ఉంటారు కదా, వాళ్ళలో ముఖ్యంగా చెప్పాలంటే లివర్కి సంబంధించి, తర్వాత మళ్ళీ కిడ్నీలకు సంబంధించి వాళ్ళకు యోగదాయకం ఉండే అవకాశం ఉంటుంది. తర్వాత ఇంకా చెప్పాలంటే ధార్మికంగా కొన్ని గుణగణాలు ఉండేటువంటి వారు ఎవరైతే ఉంటారో వాళ్ళ ప్రబోధనలు, ప్రవచనాలు, యజ్ఞాది క్రతువులు లాంటి చేసే బ్రాహ్మణత్వం అనేక వాళ్ళకి యోగదాయకంగానే ఉంటుంది ఈ కుంభరాశిలో ఉండేటువంటి వారు.
ఓకే. ఇక కోర్టు సమస్యలు, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగే వారికి ఏమన్నా మంచి ఫలితాలు ఉండబోతున్నాయి అంటారు?
కోర్టు సమస్య పరిష్కారం వస్తుంది. ఎందుకంటే గురువు ఎప్పుడైతే లాభాన్ని చూస్తున్నాడు, తర్వాత అక్కడ వీళ్ళకి న్యాచురల్గా పంచమాన్ని కూడా చూస్తున్నాడు, అంటే వీళ్ళకి సప్తమ, వీళ్ళకి భాగ్యస్థానాన్ని చూస్తున్నాడు పంచమంలో ఉండి, కాబట్టి కోర్టు సమస్య పరిష్కారం అవుతుంది.
ఓకే. చాలా విషయాలు మంచిగానే ఉన్నప్పటికీ పలానా విషయాలు వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలంటే ఏం చెప్తారు గురుగారు వీళ్ళు?
ముఖ్యంగా వీళ్ళకి ఈ రవి చతుర్థమందు సంచారం చేస్తున్నాడు, శత్రుక్షేత్రగతులై ఉన్నాడు. సూర్యనారాయణ స్వామికి ప్రీతిగా ఏదైనా చేయాలి. తర్వాత వీళ్ళు ఈ యొక్క దాన ధర్మాలకు వచ్చినట్లయితే ముఖ్యంగా మాట ఏదైతే ఉంటుందో అది అనుకూలంగానే ఉంది. వీళ్ళు ఏం మాట్లాడినా అంత బాగానే ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఆర్థికంగా వీళ్ళు కొంత శుభ కార్యక్రమాలు చేసేటప్పుడు లిమిటెడ్ ఖర్చు పెట్టుకోవడం మంచిది, ఎక్కువ ఖర్చు పెట్టుకోవద్దు.
ఓకే.
ఎందుకంటే మీకు శని ఏలినాటి శని ప్రభావం ఇంకా ఉందని మర్చిపోవద్దు. ఎందుకంటే ఆ ప్రభావం ఉన్నంతసేపు ధనానికి కొంత లోటు చేస్తూనే ఉంటాడు. ఈలోగా జన్మంలో రాహు కూడా వచ్చాడు కాబట్టి ఆదాయానికి ఆర్భాటాలకు పోయి ఖర్చులు ఎక్కువ చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆర్భాటాలకు వెళ్ళొద్దు. రెండోది, ప్రయాణాలు చేయాల్సి వచ్చినప్పుడు మాత్రం ఎంతవరకు మనకు కంఫర్ట్ అంతవరకు చేయండి. అత్యాధునికమైనటువంటి వాటిల్లో ప్రయాణం చేయటం అనేది కొంతవరకు మీరు ఆలోచన చేసుకోవటం మంచిది.
ఓకే.
తర్వాత పరిష్కారం మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క రవికి సూర్యనారాయణ స్వామికి ఆదిత్య హృదయ పారాయణం చేసుకోవటం, ఇక శక్తి ఉన్నవారు ఎవరైనా కానీ జన్మ జాతకంలో గ్రహస్థితి మహర్దశ అంతర్దశలు చూసుకోవటం, తద్వారా దీన్ని కూడా పరిష్కారం చేయడం.
Yes.
ఇదేంటంటే తాత్కాలికంగా మనకు ఈ నెల వరకే చెప్తున్నాము. ఇక గ్రహస్థితి తెలుసుకోవాలనుకునేటువంటి వారు తన యొక్క జన్మ జాతకంలో కూడా మనం చూసుకొని ప్రయత్నం చేయాలి.
Okay.
ఇందులో మాత్రం వీళ్ళు ఏం చేసుకుంటే బాగుంటుందంటే సుబ్రహ్మణ్య క్షేత్ర దర్శనము, సుబ్రహ్మణ్య ఆరాధన చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. గ్రామ దేవతకి దగ్గరలో ఉండే గ్రామ దేవతకి వేపాకు మండల్ని ఎప్పుడు ప్రతి ఆదివారం రోజు కట్టడం మంచిది. మనకు ప్రతినిత్యము కూడా రాశి ఫలితాలు అంతర్భాగంగా ప్రతి ఒక్కరి జిజ్ఞాస ఏంటంటే ఈ నెల మనం ఏం చేసుకుంటే బాగుంటుంది, ఏ వ్యాపారం మొదలు పెడితే బాగుంటుందా, లేదా మనం ఏ విధంగా ఉంటే బాగుంటుంది, వాటి యొక్క గుణగణాల్లో ఏ విధంగా మనల్ని ఇబ్బంది పెడుతున్నారా, లేదా మనల్ని పొగిడే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, లేదా ఈ విధంగా అనేక రకాలైన సమస్యలకి పరిష్కార మార్గమే రాశి ఫలితాలు. ఈ యొక్క రాశి ఫలితాలు కనుక ప్రతినిత్యము మనం పాటిస్తూ ఆ యొక్క స్తోత్రమాలికలు కానీ, ఆ యొక్క స్తోత్రమాలికలతో పాటు ఆ యొక్క దేవత అధిష్టాన దేవతల యజ్ఞ హోమాదులు కానీ వ్రతాదులు చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు వస్తాయని మన పెద్దలు మహర్షులు చెప్పబడింది. అట్లాగే ఈ యొక్క రాశి ఫలితాలకు వచ్చినట్లయితే ప్రతి మాసం ముందు ఎట్లయితే ఫలితాలు చెప్పుకుంటున్నామో అలానే రాబోయేటువంటి మాసమైనటువంటి వైశాఖ మాసము, ఈ యొక్క మాసంలో దీన్ని మనం మే నెలలో ఈ యొక్క ఫలితాలు రాశి ఫలితాలు ఏ విధంగా ఉంటున్నాయి, ముఖ్యంగా చెప్పుకోవాల్సిందంటే అతిపెద్ద అయినటువంటి మాసం విష్ణుప్రీతికి అతిపెద్ద విష్ణుప్రీతి అయినటువంటి మాసము ఈ యొక్క వైశాఖ మాసం. మనకు పద్మపురాణము, బ్రహ్మాండ పురాణము, మత్స్య పురాణము ఇవన్నీ కూడా ఈ యొక్క అనేక విశేష అంశాలతో కూడుకున్నటువంటి వైశాఖ మాసం. దానికి వైశాఖ పురాణం కూడా ఉన్నది. అలానే దానాల్లోకెల్లా అన్నదానం గొప్పదని, పానీయాలు ఏదైతే అన్నపానాదులు మనం దానం చేస్తే కనుక గోదాన ఫలితం కలుగుతుందని చెప్పి, అలానే అనేక దానాల్లో కూడా ప్రత్యేకంగా పితృప్రీతిగా ఇచ్చేటువంటి దానాలు కానీ, అలానే ఈ యొక్క వైశాఖ మాసంలో సాక్షాత్తు విష్ణు స్వరూపంగా మనం బ్రాహ్మణ్ణి ఆరాధన చేసి ఆ విధంగా దాన ధర్మాది క్రతువులు చేసుకోవటం వల్ల సాక్షాత్తు మహావిష్ణువుని అనుగ్రహిస్తాడని, అందులోనూ అక్షయ తృతీయ అనేటువంటి రోజు, తర్వాత సింహాచలం అప్పన్న చందనోత్సవం, అలానే సత్యనారాయణ స్వామి యొక్క ఏకాదశి కళ్యాణము, అలాగే వైశాఖ పౌర్ణిమ, మనకు వాసవి కన్యకా పరమేశ్వరి జయంతి, అలానే వీరబ్రహ్మేంద్ర స్వామి వర్ధంతి, అలాంటి జయంతోత్సవాలు, అలానే గంగా అవతరణము, గంగా అవతరణం యొక్క భూప్రపంచం మీద ఎప్పుడైతే గంగా అవతరించిందో అటువంటి మహత్తరమైనటువంటి రోజు, అలానే మనకు ప్రతినిత్యం కూడా సంకష్టహర చతుర్థి, అలానే వైశాఖ మాసంలో అనేక దివ్యమైనటువంటి యోగాదులు, ఇవన్నీ కూడా కూడుకున్నటువంటి మాసంగా వైశాఖ మాసం ఉంటుంది. ఈ వైశాఖ మాసంలో మీరు శంకర జయంతి, తర్వాత రామానుజుల జయంతి లాంటి ఉత్సవాలు కూడా అనేక చేస్తుంటారు. ఇదేంటంటే మనకు మన సనాతన ధర్మాన్ని ప్రబోధించేటువంటి గురువుల యొక్క ప్రత్యేకమైనటువంటి జయంతోత్సవాలు ఇలాంటివన్నీ కూడా జరుగుతున్న అత్యుత్తమైనటువంటి మాసం వైశాఖ మాసం.